Hello everyone, welcome to Shineindia RK tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన 5వ భాగాన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకోసము అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా కవర్ చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా మిస్ చేయదు. ప్రతి టాపిక్ పైన ఒక 40 to 50 questions అందివ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అంటే మొత్తం ఆ టాపిక్ని మొత్తం కవర్ చేసినట్లే అవుతుంది. అందువలన ప్రతి ఎగ్జామ్కి కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 4 లెవెల్లో ఎగ్జామ్స్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఓకేనా? సో ప్రాక్టీస్ లెవెల్లో చాలా బాగా యూజ్ అవుతాయి. చివరి వరకు చూడండి, ఎవరు కూడా మిస్ చేయొద్దు. క్లాస్లోకి వెళ్దాం. మొదటి క్వశ్చన్, భారతదేశంలో పర్వతాలు ఎంత శాతం భూభాగాన్ని ఆక్రమించాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ 10.7. నెక్స్ట్ వన్, హిమాలయాలు ఏర్పడడానికి గల కారణము ఏంటి? ఆన్సర్ ఆప్షన్ సి టెథిస్ భూ అభినీతిలోని నిక్షేపాలు ముడతలు పడటం వలన హిమాలయాలు ఏర్పడ్డాయి. అందుకే మనము హిమాలయాలని ఏ పేరుతో పిలుస్తాము? ఆధునిక లేదా నవీన ముడత పర్వతాలు అనే పేరుతో పిలుస్తాము. నెక్స్ట్ వన్, హిమాలయాలు ప్రధానంగా ఏ శిలలతో ఏర్పడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ డి అవక్షేప శిలలతో హిమాలయ పర్వతాలు ఏర్పడ్డట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, ఎవరెస్ట్ శిఖరం ఏ హిమాలయాల్లో ఉంది? ఎవరెస్ట్ శిఖరం ఏ హిమాలయాల్లో ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి నేపాల్ హిమాలయ పర్వతాలలో ఉంది. నెక్స్ట్ వన్, సట్లైజ్ కాళీ నదుల మధ్య విస్తరించినటువంటి హిమాలయాలను ఏ పేరుతో పిలుస్తారు? Answer option B Kumaon. Next one, సతత హరిత శృంగార అడవులతో నిండి ఉన్న హిమాలయాలు ఏవి? ఆరవది ఆప్షన్ సి హిమాచల్ అనే పేరుతో పిలుస్తాము. నెక్స్ట్ వన్, పీర్ పంజాబ్ శ్రేణిలో కరేవాస్ దేనిని సూచిస్తాయి? ఏడవది ఆప్షన్ సి హిమానీ నది నిక్షేపాల వల్ల ఏర్పడిన సారవంత మైదానాలను ఇవి సూచిస్తాయి. నెక్స్ట్ వన్, బద్రీనాథ్ కేదారినాథ్ శిఖరాలు ఏ పర్వత శ్రేణుల్లో ఉన్నాయి? Answer option A Kumaon. Next one, ఏ పర్వతాల్లో షిమ్లా వేసవి విడిది కేంద్రము ఉంది? తొమ్మిదవది option D Dhauladhar. Important question.
నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్, హిమాలయ నదుల క్రమక్షయ అవశేషాలైన ఇసుక, గ్రావెల్, కాంగ్లోమెరేట్ వంటి అవక్షేప శిలలతో ఏర్పడిన పర్వతాలకు గల పేరు ఏంటి? ఆన్సర్ ఆప్షన్ డి శివాలిక్ శ్రేణులు. నెక్స్ట్ వన్, పాటకాయ్ బాయ్ కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ సి అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. నెక్స్ట్ వన్, పామీర్ పీఠభూమి ఎక్కడ ఉంది? 12 ఆప్షన్ డి ట్రాన్స్ హిమాలయాల్లో ఉంది. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఎత్తైన కేటు శిఖరము ఏ పర్వత శ్రేణిలో ఉంది? Answer option D Karakoram. Next one, పశ్చిమ బెంగాల్లోని కాలింగ్పాంగ్ను టిబెట్లోని లాసాతో కలిపే రహదారి ఏ కనుమ ద్వారా పోతుంది? Answer option D Nathula. Next one, Himadri Pir Panjal శ్రేణుల మధ్య గల ప్రఖ్యాత లోయకి గల పేరు ఏంటి? ఆన్సర్ ఆప్షన్ బి కాశ్మీర్ లోయ. Important question. Next one, gateway of Srinagar అని దేనిని పిలుస్తారు? 16 ఆప్షన్ బి బనిహల్ కనుమ. నెక్స్ట్ వన్, పశ్చిమ నుంచి తూర్పునకు హిమాచల్లో కనిపించే పర్వత శ్రేణుల వరుస క్రమాన్ని ఏమంటారు? Answer option A Pir Panjal, Dhauladhar, Nagtibba, Mussoorie. ఓకేనా, ఇంపార్టెంట్ క్వశ్చన్స్. నెక్స్ట్ వన్ చూద్దాం. కాశీ, గారో, జయంతియా కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Answer option C Meghalaya. Next one, భారతదేశంలో తేయాకును తొలిసారిగా సాగు చేసినటువంటి ప్రాంతము ఏది? Answer option C Darjeeling. Next one, trans Himalaya ప్రాంతము ఉత్తరం నుంచి దక్షిణానికి కనిపించే పర్వత శ్రేణుల వరుస క్రమాన్ని గుర్తించండి. Answer option B Karakoram, Ladakh, Kailash, Zanskar. Sorry, option B correct answer. Next, భారత నైసర్గిక విభాగాల్లో అతి తక్కువ వయసు గల నైసర్గిక భాగము ఏది? ఆన్సర్ ఆప్షన్ బి బృహత్ మైదానము. ఓకేనా, బృహత్ మైదానము. నెక్స్ట్, దేశ భూభాగం మొత్తము విస్తీర్ణంలో బృహత్ మైదానము ఎంత భాగాన్ని ఆక్రమించి ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ 1/3 వంతు భూభాగాన్ని ఆక్రమించి ఉంది ఫ్రెండ్స్. ఓకేనా, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్, పంజాబ్ మైదానాల్లోని ఖాదర్ క్షేత్రాన్ని ఏమని పిలుస్తారు? 23 ఆప్షన్ డి డేట్స్ అనే పేరుతో పిలుస్తారు.
నెక్స్ట్ వన్, రాజస్థాన్ బగర్ ప్రాంతంలోని క్షార సరస్సులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ దాండియాలు అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ వన్, హిమాలయాలు బృహత్ మైదానాలు దేనిలోని భాగాలు? ఆన్సర్ ఆప్షన్ సి పాంతలెస్సా అనేటువంటి ప్రాంతంలోని భాగాలుగా వీటిని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్, కండ పలకల చలనానికి సంబంధించి ప్రధాన ఆధారమైన జిగ్ షా అమెరికా గురించి సరి అయిన అంశము ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవి. ఏంటి మరి? బ్రెజిల్ ఉబ్బెత్తు ప్రదేశము ఆఫ్రికాలోని గినియా తీరంలో ఒదగడం. నెక్స్ట్ గ్రీన్లాండ్ పశ్చిమ ప్రాంతము ఎల్ఎస్ మెర్ బఫిన్ దీవుల తీరాల్లో ఒదగడము. నెక్స్ట్ పశ్చిమ భారతంలోని ఆఫ్రికా, భారత్తో ఆఫ్రికా, మడగాస్కర్ తూర్పు తీరాలు ఒదగడము. అన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ వన్, సట్లైజ్, బియాస్, రవి, చినాబ్, జీలం నదులు తీసుకొచ్చిన ఒండ్రు మట్టితో ఏర్పడినటువంటి మైదానాన్ని ఏ పేరుతో పిలుస్తారు? Answer option B Punjab. Next one, Bist Doab ఏ రాష్ట్ర భూభాగంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ డి పంజాబ్లో ఉంది. నెక్స్ట్ వన్, భూ అభినీతి జియో సింక్లైన్ అంటే ఏంటి? ఆన్సర్ ఆప్షన్ డి లోతైన అవక్షేపాలతో కూడిన పల్లపు ప్రదేశమునే భూ అభినీతి అనే పేరుతో పిలుస్తాము. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ సి బంగర్ కొత్త ఒండ్రు మట్టి నేలలు అనేది సరి అనేది కాదు. మరి సరైనవేంటి? తెరాయ్ బృహత్ మైదానంలో చిత్త నేలలు, బాబర్ శివాలిక్ శ్రేణుల పాదాల వెంట ఉన్న గులకరాలతో కూడిన సచింద్ర ప్రాంతము, కదర్ కొత్త ఒండ్రుమట్టి నేలలు. సో బంగర్ అనేవి పాత ఒండ్రుమట్టితో కూడినటువంటి నేలలు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఉత్తర దక్షిణ భారతదేశాలను వేరు చేస్తున్నటువంటి పర్వతాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ సి వింధ్యా పర్వతాలు. కండ పర్వతాల రకానికి చెందినవి క్రింది వాటిలో ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఏంటి? వింధ్యా పర్వతాలు, సాత్పుర పర్వతాలు, సహ్యాద్రి పర్వతాలు ఇవన్నీ కూడా కండ పర్వత రకాలకి చెందినవి. నెక్స్ట్, ఒకే రాష్ట్రంలో విస్తరించి ఉన్న పర్వతాలు క్రింది వాటిలో ఏవి? Answer option B Ajanta. Next one, Baba Budan కొండలు ఏ ప్రాంతంలో ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ సి దక్కన్ నాపల ప్రాంతంలో ఉన్నాయి. నెక్స్ట్ వన్, కర్ణాటకలోని బాబా బుడాన్ కొండలు ఏ పంటకు ప్రసిద్ధి? ఆన్సర్ ఆప్షన్ బి కాఫీ పంటకు చాలా ప్రసిద్ధి. నెక్స్ట్ వన్, భూ విజ్ఞాన చరిత్ర పరంగా అతి ప్రాచీన పర్వతాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ సి ఆరావళి పర్వతాలు.
నెక్స్ట్ వన్, ఏ నదుల మధ్య ఆరావళి పర్వతాలు జల విభాజక క్షేత్రంగా ఉన్నాయి? 37 ఆప్షన్ ఏ చంబల్ మరియు Yamuna. Next one, ecological hotspot కానిది క్రింది వాటిలో ఏది? 38 ఆప్షన్ ఏ పశ్చిమ హిమాలయాలు ఎకలాజికల్ హాట్స్పాట్ కావు, కానీ పశ్చిమ కనుమలు, తూర్పు హిమాలయాలు, ఇండో బర్మన్ సరిహద్దు కూడా అన్నీ కూడా ఎకలాజికల్ హాట్స్పాట్ కిందకే వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. తూర్పు పశ్చిమ కనుమలను కలిపే కొండ క్రింది వాటిలో ఏది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి నీలగిరులు. నెక్స్ట్ వన్, ద్వీపకల్ప పీఠభూమి అవుట్ పోస్ట్గా దేన్ని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ షిల్లాంగ్ పీఠభూమి. Next one, Ruhr of ఇండియాగా దేన్ని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి చోటనాగపూర్ పీఠభూమి. నెక్స్ట్ వన్, పన్నా వజ్రపు గనులకు ప్రసిద్ధి చెందినది ఏంటి? ఆన్సర్ ఆప్షన్ బి బాగల్ ఖండ్ పీఠభూమి. నెక్స్ట్ వన్ చూద్దాం. దేశంలో మైకా, దీన్నే అబ్రకం అని కూడా అంటారు. సో వీటి నిల్వలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి కోడెర్మా పీఠభూమి. ఓకే, నెక్స్ట్ వన్, పశ్చిమ కనుమల్లో అతిపెద్ద విరామం అని దీన్ని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ డి పాల్ఘట్ కొండలు. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. పురాతన నదితో విసర్జించిన లోయ అని భావించే కనుమ అని దీన్ని అంటారు. 45 ఆప్షన్ డి పాల్ఘట్ కనుమ. నెక్స్ట్ వన్, పాల్ఘట్ కనుమ ఏ ఏ రాష్ట్రాలను కలుపుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ తమిళనాడు మరియు కేరళ రాష్ట్రాలను కలుపుతుంది. నెక్స్ట్ వన్, పార్శ్వనాథ్ శిఖరం ఏ కొండలు పీఠభూమిలో ఉంది? 47 ఆప్షన్ సి రాజ్మహల్ కొండలు మరియు హజీరాబాగ్ కొండలు. నెక్స్ట్ వన్, దక్కన్ నాపలు ఏ శిలలతో ఏర్పడ్డాయి? 48 ఆప్షన్ సి బాసాల్ట్ శిలలు. Important question. Next one, భూ విజ్ఞాన పరంగా షిల్లాంగ్ పీఠభూమి ఏ నైసర్గిక విభాగంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి ద్వీపకల్ప పీఠభూమిలో ఉంది. నెక్స్ట్ వన్, యాలక కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? యాలక కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అంటే 2 and 3 Tamil Nadu మరియు కేరళలో యొక్క యాలక కొండలు విస్తరించి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఇంతటితో మనము ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి మోడల్ పేపర్ని లేదా బిట్ బ్యాంక్ని చూడడము జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? చాలా ఇంపార్టెంట్ బిట్స్ కవర్ చేసాం ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ చేయొద్దు. మీకు గనక నా క్లాస్ నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అంతేకాకుండా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కకున్న నోటిఫికేషన్ ఐకాన్ అంటే బెల్ బటన్ని క్లిక్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకేనా friends? Thank you friends, thank you for your support. Have a nice day. Bye.